నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, 30 kgs weight తగ్గే వాళ్ళు ఈ డైట్ ఫాలో అవ్వండి అని 3 డేస్ నుండి అయితే నేను డైటింగ్ వీడియోస్ అయితే పెడుతున్నా అండి. సో ఇది నేను నిన్న మొన్నటి నుండి పెడుతున్నాను. డే 1, డే 2, ఈరోజు డే 3. ఇది ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళు నెలలో 15 కేజీలు అంటే 2 మంత్స్లో 30 కేజీస్ అయితే ఈజీగా తగ్గిపోతారు. ఎవరైతే మేము 100 కేజీస్ ఉన్నాము, 90 కేజీస్ ఉన్నాము, మేము 30 కేజీస్ తగ్గిపోవాలనుకుంటారో ఈ డైట్ అయితే ఫాలో అవ్వండి. మరి ఎవరైనా తింటూ వెయిట్ లాస్ అవ్వాలి, మేము 10 కేజీస్ తగ్గితే చాలు అనుకునే వాళ్ళు మనకి రకరకాల తింటూ వెయిట్ లాస్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, అవి ఫాలో అవ్వండి. ఇది అయితే మేము ఫాస్ట్గా వెయిట్ తగ్గాలి, అలాగే ఎక్కువగా వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళు ఈ డైట్ ఫాలో అవ్వండి. ఎవరైనా ఈ డైట్ ఇప్పుడు నేను చెప్పే డైట్ ఇది చేయాలనుకునే వాళ్ళు డే 1 అయితే ఫస్ట్ తప్పకుండా చూడాలండి. డే 1 చూసిన తర్వాతనే మిగతా అయితే చూసి ఫాలో అవ్వండి. డే 1 చూడకుండా అయితే ఎవరైతే డైటింగ్ అయితే చేయకండి, ఎందుకంటే దాంట్లో అన్ని టిప్స్తో సహా చెప్పినా అండి, ఎవరు చేయొచ్చు, ఎలా చేయాలి, ఏంటి అనేది. ఓకే, ఇప్పుడైతే ఈ 30 డేస్ అంటే కనీసము 2 మంత్స్ అన్నా చేయాలండి 30 కేజీస్ తగ్గాలంటే. సో 1 మంత్ డైట్ అయితే నేను చెప్పాలి అనుకున్నా. ఫస్ట్ అయితే మీరు 7 డేస్ చేయాలి. 7 డేస్ చేయగలిగితేనే 1 మంత్ చేయగలరు, 1 మంత్ చేయగలిగితేనే 2 మంత్స్ చేయగలరు. అందుకనే ఫస్ట్ అయితే నేను 7 డేస్ డైట్ అయితే నేను చెప్తున్నాను. అయితే ఈ రోజుకైతే 3 డేస్ అయితే అయింది. సో 3 డేస్ అయితే నేను వీడియోస్ అయితే పెడుతున్నాను. మరి 4, 5, 6, 7 ఇంకా 4 డేస్ ఉంటుంది. 4 డేస్ కూడా రేపు ఒకే వీడియోలో నేను 4 డేస్ది చెప్పేస్తాను అండి. మీరు ఈజీగా ప్రిపేర్ చేసుకొని మీరు ఇలా ఫాలో అవ్వండి, తప్పకుండా తగ్గిపోతుంది. మేము ఎక్కువ వెయిట్ ఉన్నాం, ఫాస్ట్గా తగ్గిపోవాలి, 30 కేజీస్ తగ్గాలనుకుంటారో వాళ్ళు మటుకే ఈ డైట్ ఫాలో అవ్వండి. సో ఇదైతే మరి 30 డేస్ అయినా తప్పకుండా చేస్తేనే 15 కేజీస్ తగ్గుతారు. మరి 30 కేజీస్ తగ్గాలంటే 2 మంత్స్ చేయాలి. కానీ ఇది ఎట్లా చేయాలి ఏంటి అనేది అయితే నేను వీడియోలో క్లియర్గా అయితే చూపిస్తున్నా అండి. సరే, మరి ఈ రోజు థర్డ్ డేలో మరి ఎట్లా చేయాలి ఏంటి అని చెప్తానండి. రేపటి వీడియో మిస్ అవ్వద్దండి. అలాగే చేయాలనుకున్న వాళ్ళు డే 1 తప్పకుండా చూడాలి. చూసిన తర్వాత మిగతాదైతే మీరు ఫాలో అవ్వండి.
ఇక ఉదయం లేవగానే మీరు 6 o'clock walking కానీ, వర్కౌట్ కానీ, ఎక్సర్సైజ్ కానీ ఏది వీలైతే చేయండి. వీలుగా లేని వాళ్ళు వదిలేసేయండి. ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్ మనం టీ ప్లేస్లో ఇది తాగుతాం ఈ డ్రింక్. ఇది టీయే అనుకోవచ్చు. సో మంచి విటమిన్స్ ఉంటాయి, హెల్త్ చాలా మంచిది కాబట్టి ఇది అలవాటు చేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇది ఎట్లా ఉంటుందో అని అస్సలు అనుకోవద్దు. మన దగ్గర ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకోవచ్చు. ముఖ్యంగా ఉండాల్సింది ఏంటి అంటే దీంట్లో మునగాకు, కరివేపాకు, పుదీనా ఇవి ముఖ్యంగా ఉండాలి. ఇంకా కొత్తిమీర, ఇంకా తులసి ఆకులు ఇవన్నీ, ఇంకా ఏదైనా ఆకుకూరలు ఇవన్నీ మన ఇష్టం అండి. ఏదైనా అందుబాటులో ఉంటే వేసుకోవచ్చు. మనకి ఎంత కావాలి అంత చేసుకోవాలి. సో 2 పూటల కంటే మార్నింగ్ ఈవినింగ్ తాగాలనుకుంటే ఒకేసారి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. 2 కప్పులు ప్రిపేర్ చేసుకుంటే మార్నింగ్ వచ్చేసి మనం టీ తాగుతాం కదా 7 o'clock, ఆ టైంలో తాగొచ్చు. ఇంకొకసారి ఎప్పుడు అంటే ఈవినింగ్ 4 o'clock tea తాగుతాం కదా, సో ఆ టైంలో ఇంకొక కప్పు తాగొచ్చు అన్నట్టు. సో మనకి ఎంత అవసరమైతే అంత చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మసలు పెడితే చాలండి. సో దీంట్లో మన కప్పులో పోసుకొని టీ ఎలా తాగుతాం అలా తాగేయండి.
ఇది మనమనే కాదండి, మన ఇంట్లో వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే దీంట్లో అన్ని రకాల విటమిన్స్ ఉంటాయి, చాలా మంచిదని మనకి ఇప్పుడైతే తెలిసిపోయింది కాబట్టి అందరం తాగొచ్చు ఇది. ఇక మార్నింగ్ టీ ప్లేస్లో ఇది తాగిన తర్వాత ఇక మార్నింగ్ 10 o'clock మనం బ్రేక్ఫాస్ట్ చేసే టైం అనుకోవచ్చు, లేదంటే మనకి ఆకలిగా అనిపించిన టైం అనుకోవచ్చు. సో ఆ టైంలో ఏబీసీ జ్యూస్ తాగొచ్చండి. ఏబీసీ అంటే యాపిల్, బీట్రూట్, క్యారెట్. కానీ ఇక్కడ బీట్రూట్ లేకపోవడం వల్ల దానిమ్మ గింజలు వేసి అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఈ జ్యూస్ మనం ఏమంటామంటే ఏబీసీ కాదు, ఏడీసీ జ్యూస్ అవుతుంది. సో ఓకే, ఈ జ్యూస్ అయితే మనం బ్రేక్ఫాస్ట్ టైంలో ఇది తాగేయచ్చు ఒక గ్లాస్ నిండా. తర్వాత వచ్చేసి ఇది లంచ్ టైంలో అండి. లంచ్ టైంలో ఇక్కడ నేను ఈరోజు కాలీఫ్లవర్తో చేస్తున్నాను. కాలీఫ్లవర్ ఇలా పీసులు కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని ఇలా చేత్తో మంచిగా శుభ్రంగా అయితే వాటర్లు వేసుకొని కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మట్టికి నీళ్ళు వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఎక్కువ శాతము నేను కాలీఫ్లవర్తో ఎట్లా చేస్తాను అంటే కాలీఫ్లవర్ ఫ్రై చేస్తాను, ఎక్కువ కూర కంటే ఫ్రై చేస్తాను. కానీ ఈరోజు కర్రీ చేస్తున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు నవరాత్రులు కదా, మేము నాన్ వెజ్ తినకపోవడం వల్ల నేను ఫ్రై చేయట్లేదు. ఫ్రై ఎట్లా చేస్తాను అంటే ఎగ్ వేసి చేస్తాను అండి. మీకు చూపిస్తే ఇప్పుడు మనం ఆయిల్ వేసుకున్న తర్వాత నేను డైరెక్ట్ కాలీఫ్లవర్ వేసి అది కొద్దిగా మనకి మగ్గింది అనుకున్నప్పుడు, ఆయిల్ కొద్దిగా ఫ్రై అయింది అనుకున్నప్పుడు ఉప్పు కారం వేసేసి దాంట్లోకి ఎగ్స్ బ్రేక్ చేసి వేసేదాన్ని. ఇట్లా మా ఇంట్లో పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మాకు ఎక్కువ శాతం నేను కాలీఫ్లవర్తో చేసేది అదే. ఇక నవరాత్రులు అవడం వల్ల దాని ప్లేస్లో ఇప్పుడు ఇలా చేసుకుంటున్నాం అంతే. సో మీరు అట్లా కావాలంటే అట్లా చేసుకోండి. మనం ఉట్టిగా తినాలనుకుంటున్నాం కాబట్టి అట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది ఎగ్గేసి చేసుకుంటే. ఇట్లా అయితే మనం కూర అన్నంలో కలుపుకోవడానికి ఇట్లా బాగుంటుంది. కాలీఫ్లవర్ మనం ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. అయితే థైరాయిడ్ ఉన్న వాళ్ళు కాలీఫ్లవర్ తినొద్దు కాబట్టి దాని ప్లస్లో మీరు వేరే కూర అయితే చేసుకోండి. ఇంకా ఇది ఎంత తినాలి అంటే ఒక కప్పు వరకు మట్టికి తినండి, ఎక్కువ తినొద్దండి. ఇది ఎప్పుడు తింటున్నామంటే లంచ్ టైంలో తింటున్నాం. లంచ్ ఎప్పుడు చేస్తాం? 1 o'clock, 2 o'clock, మన ఆకలిని బట్టి 3 o'clock కూడా చేయొచ్చు. ఇక మళ్ళీ ఈవినింగ్ 4 o'clock, morning ఏదైతే మనం టీ తాగినామో అదే టీని మీరు 4 o'clock మళ్ళీ తాగేసేయండి. సో హెల్త్కి చాలా మంచిది కాబట్టి మనం 2-3 సార్లు తాగినా ఏం కాదండి. సో టీలానే అనుకొని ఇది 2 సార్లు తాగేసేయండి. మళ్ళీ ఈవినింగ్ 6, 6:30 టైంలో నిన్న ఏం చేసుకున్నాను, సోరకాయ జ్యూసు. మీరు కావాలంటే సోరకాయ జ్యూస్ చేసుకోండి, లేదంటే కీరాతోనే సేమ్ మనం సోరకాయ జ్యూస్ ఎలా చేసుకున్నామో అలాగే చేసుకొని తాగొచ్చు. వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక రోజు మొత్తం మీద మనము 1 లీటర్ వరకు మజ్జిగ కూడా తాగొచ్చు. చాలా పలచగా ఉండాలి మజ్జిగ. మీకు రేపు చేసి చూపిస్తాను అండి మజ్జిగ ఎంత పలచగా ఉండాలో. ఇంకా మరి 6:30 తర్వాత ఏం తినకూడదండి, తాగితే వాటర్ తప్ప అంతకు మించి ఏం తినకూడదు, ఏం తాగకూడదు.